నెల్లూరులోని ప్రముఖ పుణ్యక్షేత్రం వేదగిరి లక్ష్మీనరసింహస్వామి ఆలయ అభివృద్ధిపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి ప్రత్యేక దృష్టి సారించారు. ఈ రోజు ఆలయాన్ని సందర్శించిన ఆయన అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆలయ అభివృద్ధి పనుల కోసం తక్షణమే 8.70 కోట్లు మంజూరు చేస్తున్నట్లు మంత్రి ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్, కమిషనర్ నందన్ తదితరులు పాల్గొన్నారు.
మేమందరం కొన్ని ఈ ఆలయం గురించి సమీక్ష చేసేటప్పుడు సోలార్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలి నెల్లూరు నగరానికి. సోలార్ విద్యుత్తు ద్వారా కొంత ఆర్థికంగా నగర ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకోవాలి, ఆ విద్యుత్తుని మేము సరఫరా చేసుకోవాలని చెప్పి మేయర్ గారు కోరితే దగ్గరలో 100 ఎకరాలు కావాలి అని అడిగారు. అప్పుడే ఇది చర్చకు వచ్చింది. నెల్లూరు నగరానికి 100 ఎకరాల భూమి ఒకే ప్రాంతంలో దొరకడం అనేది ఇవాళ అసాధ్యం. ఒక 10 సంవత్సరాల క్రితం అయితే దొరికేది, కానీ ఇవాళ లేదు. 10 సెంట్ల భూమి ఒక బిట్గా కావాలన్నా దొరకని పరిస్థితి ఇవాళ. ఆ సందర్భంలో సోలార్ పవర్ అనేటువంటిది సూర్యరశ్మితో వచ్చేటువంటి ఈ యొక్క విద్యుత్తుని మనం పొందడానికి అవసరమైన భూమిని ఎక్కడ సేకరించాలి ఏమిటి అంటే, వేదగిరి లక్ష్మీనరసింహస్వామి కొండలు ఉన్నాయి, కొండతో సహా మనకి భూములు ఉన్నాయి కదా, సోలార్ పవర్ని తీసుకోవడానికి కొండలపైన అయినా సరే సోలార్ పవర్ ప్రాజెక్ట్ పెట్టవచ్చేమో అధ్యయనం చేయండి అని చెప్పి నేను మన మేయర్ గారికి కూడా సూచించాం. మన మినిస్టర్ నారాయణ గారు కూడా వారు సలహా ఇచ్చారు. తర్వాత కమిషనర్ గారు, వాళ్ళ కార్పొరేషన్ ఎస్సీ గారు అందరూ దీనికి సంబంధించినటువంటి టెక్నికల్ ఎక్స్పర్ట్స్ తోటి, సాంకేతిక నిపుణులతో మాట్లాడితే దానికి ఈ భూమి సరిపోతుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకని వాళ్ళు ఇవాళ కార్పొరేషన్కి 100 ఎకరాల భూమిని మాకు ఇవ్వండి, మేము సోలార్ ప్లాంట్ పెడతామని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీని మీద
True news, fearless voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.